Action. అన్నా రాగానే ఫస్ట్ యాక్షన్లో నీ డైలాగ్, తర్వాత కృష్ణుడు డైలాగ్. కాదు, ఒకసారి చూద్దామా? చూద్దాం.
దేవుడికి కనపడ్డట్టు పెట్టా.
ఎనిమిది కట్టగల.
ఏందే మామా, నడుమే మరి.
కాదు, ఇది వాస్తవం కదా. వాళ్ళకి చేస్తా ఉండు. తను హీరోయిన్ అక్కడ ఇక్కడ ఉంటుంది. తీసుకొని మళ్ళీ అటు మళ్ళీ లుక్ ఇస్తావు. వాళ్ళ ప్రేమ అయితే నేను రద్దుపడనే.
అది చాలు, అందుకే బాగా.
అప్పుడేంటి, అల్లుడు మన శివాజీ లెక్కన పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అల్లుడు డైలాగు. మళ్ళీ మీదండి ప్రేమన.
ప్రేమ పాడ తల్లి లేని పిల్లని గాజులు పెడతాను.
అది కనిపించొద్దని ఇవన్నీ.
అది కనిపించద్దని ఇవన్నీ.
అయితే వీళ్ళందరూ ఏంటంటే నాయుడు మీ జీలకర్ర బెల్లం తర్వాత సర్జీ, ఈ జీలకర్ర బెల్లము వీళ్ళ ఫోన్ చేయండి అన్న, ఒకసారి ఇంటికి రా అన్న, మాట్లాడుకుందాం. వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడు ఇప్పుడు? పెళ్లి క్యాన్సిల్ చేసేసారు, నీకు వేరే సంబంధం రేపు వస్తుంటే నువ్వు దా షాక్. ఆ తర్వాత హీరోతో మాట్లాడుతూ ఇలా చేశాడు మా డాడీ అని.
ఉన్నప్పుడే రే నువ్వు ఎక్కరా నువ్వు కట్టరా అంటాం కదా, అక్కడే మనకి మదియో మదియో.
అదే మా వినోద్ గారితో నేను చేపించిన ఫీల్ అవుతుంది అంతే, బాధ ఫీల్.
పెట్టి చేసి తర్వాత కొంచెం
యాక్షన్.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.